அன்னி குணராயிருந்தாய் கதவாத்தே அன்னி குடியாயிடத்தாய் குணம் போத்தே ரெண்டு பேர் கிடக்கும் நின்கேர் வேல் போத்தே என்னென்ன தேவகம் ஏத்திப்பறை கொள்வா இந்தியா முந்தேலோரம்பாபாய் அந்த பிரகமணந்தாயடி போத்தே என்னெங்கே தாய் திரளவாத்தே அந்த சகடமத்தாய் விழவாத்தே அன்னி குணராயிருந்தாய் கதவாத்தே அன்னி குடியாயிடத்தாய் குணம் போத்தே. அபிப்பிராய అభిప్రాయ.
Purandara Ranga Hari Vitthala Purandara Ranga Hari Vitthala Jaya Panduranga Hari Vitthala. Srinivasa Shri Venkatesha Adisesha Anantha Srinivasa Shri Venkatesha Adisesha Anantha Srinivasa.
సుందరకాండ జయ హనుమా.
జయ హనుమా జయ హనుమా మారుతిరాయ జయ హనుమా.
జయ హనుమా జయ హనుమా మారుతి రాయ జయ హనుమా.
భక్త జనావళ జయ హనుమా.
భక్త జనావళ జయ హనుమా.
రక్షక గోవింద.
అనాథ రక్షక శ్రీ శ్రీనివాస గోవింద.
శ్రీ వెంకటేశ గోవింద.
శ్రీ వెంకటేశ గోవింద.
గోవింద హరి గోవింద.
గోవింద హరి గోవింద.
గోకుల నందన గోవింద.
గోకుల నందన గోవింద.
గోవింద హరి గోవింద.
కాబట్టి ఎవరైనా సరే మనము ఆ స్వామి పాదాల యందు మన శిరస్సు ఉంచి దాసోహం అంటే నమస్కారం చేసినట్లుగా భావించవచ్చు అని అంటున్నాడు అనమాట. మనకి ఇక్కడ అప్సరసల నాట్యము గానము అన్ని వింటుంటే మన పుణ్యం అంతా తరిగిపోతుంది. ఆ పుణ్యం పోగా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయైవాస్తు భూయః. శ్రీశైలేశ దయాపాత్రం దీభక్త్యాది గుణార్ణవం యతీంద్ర ప్రవణం వందే రమ్యజామాతరం మునిం. ఇక్కడ వెంచేసిన శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత సంతాన వేణుగోపాల స్వామి వారి తిరువడికి, మహాలక్ష్మి తాయార్ల తిరువడిగలికి, హనుమత్ స్వామి తిరువడిగలికి, గోదానాచిమార్ల తిరువడిగలికి, చక్ర తాళ్వాన్ తిరువడిగలికి అనేక దాసోహములు సమర్పించుకుంటున్నామండి. అలాగే ఇక్కడ వేంచేసిన భాగవత గోష్ఠి కూడా అనేక దాసోహములు సమర్పించుకుంటున్నాం. మనము మన ఈ ధనుర్మాస మహోత్సవాల్లోనిటికి ఇరవై రెండో రోజుకు చేరుకున్నాం. ఆ కృష్ణయ్య కటాక్షం వల్ల. ఆయన కటాక్షం లేదే అడుగు తీసి అడుగు ముందు పెట్టలేమన్నమాట. ఆ విధంగా ఆ స్వామి అనుగ్రహం వల్ల ఇరవై రెండో రోజుకు చేరుకున్నాం మనం. మనమ్మ గోదాదేవి ఎందుకు చెప్పిందండి ఈ తిరుప్పావై? లోకంలో ఉన్న వాళ్ళందరూ కూడా సులభమైన మార్గాలు చెప్తే వాటిని ఆచరించి తరిస్తారు అనే ఉద్దేశంతో మనమ్మ ఈ తిరుప్పావై ముప్పై రోజులు ముప్పై పాసురాలు పాటలు పాడిందనమాట.
మూడు ధర్మాలు ఆచరించడానికి మన అమ్మ గోదాదేవిగా అవతరించింది. ఆ భూదేవియే గోదాదేవిగా అవతరించింది. ఏంటండి ఆ మూడు ధర్మాలు?
నామ సంకీర్తన, శరణాగతి చేయడం, పుష్ప
పుష్ప సమర్పణ, నామ సంకీర్తన, శరణాగతి చేయటం.
శరణాగతి చేయటం.
ఈ మూడు ధర్మాలు ఆచరించటానికి ఆచరించి చూపించింది మనకి మన అమ్మ. ఆ విధంగా మన ఆ భూమాతయే గోదాదేవిగా ఈ కలియుగ ఆరంభంలో అవతరించి తాను ఆచరించి మనకి నేర్పించింది అన్నమాట. ప్రతి పాసురంలో ఒక నామం, మనం దానికి అనుసంధానంగా ఒక దివ్యదేశం గురించి తెలుసుకుంటున్నాం. కూర్చుంటే గోవింద, లేచి నుంచుంటే రామ, గోపాల, శ్రీనివాస, నారాయణ, కేశవ, మాధవ. మన నాలుక ఏ నామం పలుకుతానంటే అదే పలకచ్చు, ఇదే పలకాలి అనే ఇబ్బంది ఏమీ లేదు. కాబట్టి మనకి కోవెలకు వస్తున్నా, ఇంట్లో పనులు చేసుకుంటున్నా చక్కగా.
గోదాదేవిని ఉన్నట్టి ఆడాడి సంగిన సంపగు పాటల మాలలను మ్రొక్కెదము.
శ్రీరంగేశాయ మంగళం. ప్రియకాంతాయ కళ్యాణ శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. సుభద్రా ప్రాణనాథాయ శ్రీ జగన్నాథాయ మంగళం. సర్వేశ్వ పూర్వైరాచార్య సత్కృతాయాస్తు మంగళం. ఏడుకొండలవాడ వెంకట. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై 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 శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై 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 శ్రీమన్నారాయణ.
వందే మకంద ప్రియాం ఆదన్నమామి కమలే ఆచారమదే మదాచార విరోధమే సర్వేశ్వ పూర్వైరాచారే సత్కృతాయాస్తు మంగళ. కళ్యాణ చక్రవర్తి.